రుతుపవనాల ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురిశాయి. మూడు రోజులుగా ఉక్కపోతతో అల్లాడిపోయిన ప్రజలకు కాస్త ఊరట లభించింది. పలుచోట్ల వాగులు ఉధృతంగా ప్రవహించడంతో గ్రామాల ప్రజలు ఇబ్బందులకు గురయ్యారు.
అల్లూరి జిల్లాలో కురిసిన భారీ వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. రాజ ఒమ్మంగి మండలం లాగరాయి చప్టా వాగు ఉధృతికి ట్రాక్టర్ వాగులో కొట్టుకుపోయింది. వాగు ఉధృతి నుంచి డ్రైవర్ని స్థానికులు అతి కష్టం మీద బయటకు తీసుకొచ్చారు. వాగు ఉధృతంగా పారడం వల్ల ఐదు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షం కురిసినప్పుడల్లా ఐదు గ్రామాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు వాపోయారు. నైరుతి రుతుపవనాల ప్రభావం వల్ల కడపలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. వాతావరణంలో ఒక్కసారిగా మార్పులు రావడంతో ఆకాశమంతా మేఘాలు కమ్ముకొని ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఉక్కపోతతో అల్లాడుతున్న ప్రజలకు ఈ వర్షం కాస్త ఊరటనిచ్చింది. అరగంట పాటు కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. మురుగు కాలువలు పొంగి ప్రవహించడంతో వాహనదారులు, పాదాచారులు ఇబ్బంది పడ్డారు. అనంతపురం జిల్లా ఉరవకొండ, విడపనకల్లు, వజ్రకరూరు మండలాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. వర్షం దాటికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలవడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు. ఒక్కసారిగా వర్షం రావడంతో ఉరవకొండలో చిరు వ్యాపారులు, తోపుడు బండ్ల వారు ఇబ్బంది పడ్డారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో కుండపోత వర్షం కురిసింది. ప్రధాన రహదారులపై భారీగా వర్షం నీరు చేరింది. పీఆర్టీ సర్కిల్ నుంచి ఎన్టీఆర్ సర్కిల్ ప్రధాన రహదారిపైకి వర్షపు నీరు చేరడంతో వాహనాల రాకపోకలకు అంతరాయం కలిగింది. సుమారు గంటపాటు కురిసిన వర్షానికి పట్టణంలోని వీధులు జలమయమయ్యాయి.